శక్తి చేతనైనను బలము చేతనైనను కాక
కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని.
నా ఆత్మ చేత. ప్రభువాన్ని ఆత్మ ద్వారా ఆశ్చర్యకార్యాలు ప్రారంభించండి. నీ ఆత్మ ద్వారా అద్భుత కార్యాలు ప్రారంభించండి. నీ ఆత్మ ద్వారా స్వస్థత కార్యములు ప్రారంభించండి అని తిరిగి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆ కార్యములు చేస్తాడు. ఇలా ప్రార్థన చేసేవాళ్ళు మనకు కావాలి. బండ సందులలో ఉండి దేవుని సేవ కొరకు నిలబడేటువంటి వాళ్ళు కావాలి. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 30 వచనం చూద్దాం.
నేను దేశమును పాడు చేయకుండునట్లు,
నేను దేశమును పాడు చేయకుండానట్లు,
ప్రాకారమును దిట్టపరచుటకును,
ప్రాకారములను దిట్టపరచుటకును,
బద్దలైన సందులలో నిలుచుటకును,
బ్రద్దలైపోయిన సందులలో నిలవబడ్డానికి
తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు.
ఒక్కడు కూడా కనబట్టలేదు. నిలబడాలి బండ సందుల్లో, ప్రార్థన చేయడం నిలబడాలి.